దాది ఆ కేసు ఆ రోజు స్ప్లిట్ అయ్యి ఓ నలుగురు ముద్దాయిలు పక్కన ఉన్నారు. దాంట్లో ఏ ఫిఫ్టీన్గా తోపుదుర్తి రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి అంటే ప్రకాష్ రెడ్డి వాళ్ళ అన్న ముద్దాయిగా ఉన్నారు. ఆయన ఆయన ముద్దాయిగా ఉన్నప్పుడు మాకందరికీ నోటీసులు వచ్చినప్పుడు నేను కూడా వెళ్ళి, ఎందుకంటే ఈ కేసు చాలా రోజుల కిందట జరిగింది, అంటే నాకు కూడా ఊహ తెలియని వయసులో ఉన్నప్పుడు ఈ కేసు జరిగింది, ఆ టైంలోనే క్లోజ్ అయిపోయింది. సో దాని గురించి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అనేది నాకు లేకపోవడం వలన వెళ్ళిపోయి అక్కడికి మొత్తం అంతా కేసు అంతా తీసి ఆ కేసులో ఉన్న మొత్తం ఫ్యాక్ట్స్ అన్నీ, మొత్తం కేసు ఏ రకంగా ఉందనేది అంతా చదివి అంతా చూసిన తర్వాత మరి అప్పట్లో ఉన్న సిఐడి ఆఫీసర్లను కావచ్చు వాళ్ళందరినీ అడిగినప్పుడు ఆ కేసు చూసినప్పుడు దాంట్లో కొన్ని నిజాలు బయటకు వచ్చాయి. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే మదల చెరువు సూరి మదల చెరువులో ఉండి ఆ రోజు నక్సలైట్లతో కానీ అక్కడ ఉన్న లోకల్ సమస్యల వలన ఆయన వెళ్ళిపోయి బెంగళూరులో పెళ్లి చేసుకుని ఆయన అక్కడ జీవనం గడుపుతున్నప్పుడు ఆ రోజు ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి ఆ ఏరియాలో కాంట్రాక్టులు చేస్తున్నాడు. ఇమ్మీడియట్గా ఆయన, ఆయనకు సంబంధించిన మరొక సమీప బంధువు ఆయనకు, వాళ్ళందరూ వెళ్ళిపోయి సూర్యుని ఏ విషయానికైనా సరే నీకోసం మేమున్నాము, రవిని చంపడానికి మేమందరం నీకు సపోర్ట్ చేస్తామని చెప్పి ఏదో ఆయన ఫ్యామిలీని ఆయన లీడ్ చేసుకుంటూ ఆయన ప్రశాంతమైన జీవితం గడుపుతా అంటే ఆయనని రెచ్చగొట్టి ఖచ్చితంగా కారు బాంబు పెట్టాల్సిందే అని చెప్పని అంతా అందరినీ అన్నీ సమకూర్చి జెల్టిన్ సమకూర్చి ముఖ్యంగా నువ్వు అక్కడ నుంచి తీసుకొని వచ్చి జూబ్లీహిల్స్లో కారు బాంబు బ్లాస్ట్ చేయించి ఆయనతో దగ్గర దగ్గర ఇరవై ఆరు మంది చావుకి కారణంలో మొట్టమొదట ఆద్యం పోసిన వాడు ప్రకాష్ రెడ్డి అనే విషయాన్ని నువ్వు మర్చిపోయావేమో, కానీ కోర్టు పేపర్లు ఇంతవరకు మర్చిపోయింది లేదు. మళ్ళీ ఆ రోజు ఆ రకంగా జరిగిన తర్వాత మీ ముగ్గురు అన్నదమ్ములు పేర్లు ఆ కేసులో ఉన్నాయి. నువ్వు సంబంధం లేదు, నా కేసులో నా శిక్ష పడలేదు అని చెప్పి నువ్వు మాట్లాడొచ్చు. నువ్వు ఆ రోజు పెద్ద షహన్షాయం కాదు, నువ్వు నువ్వెవరో కూడా ఎవరికీ తెలియదు, తీసుకొచ్చి నీ ముగ్గురు అన్నదమ్ముల పేర్లు ఆ కేసులో పెట్టడానికి. సో మీకు ఉంది కాబట్టే ఆ రోజు కేసులో పెట్టారు. ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి నువ్వు కానీ, అన్నిటికంటే ముఖ్యంగా దీంట్లో ముఖ్య పాత్ర మీ నాన్నది. మీరిద్దరూ మీ అంతా కలిసి కేసులో ఉన్నవి సిఐడి వాళ్లకు ఇంటర్నల్గా సీక్రెటివ్గా లోసెన్స్ అయ్యి ఆ రోజు కేసులో ఉన్న విషయాలన్నీ ప్రతి ఒక్కటి అన్నీ చెప్పి ఆ రోజు నువ్వు బాంబు పేల్చడానికి కారణం నువ్వే, మళ్ళీ సూర్యుని మోసం చేసి శిక్ష మోపించిన ఘనత కూడా నీకే దక్కుతుంది అనే విషయాన్ని కూడా నువ్వు ఒకసారి గుర్తుపెట్టుకోవాలా, గుర్తు చేసుకో ఒకసారి ఇవన్నిటిని. నేను చెప్పేటివన్నీ ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే మీ ముగ్గురు అన్నదమ్ములు మీ నాన్న మీకు ఇంకా చాలా క్లియర్ పిక్చర్ వస్తూ ఉంటుంది. అండ్ రెండోది, ఇదేదో కారు కూతలు నేను కూస్తున్నా అనేది కాకోకుండా మద్దెల చెరువు సూరితో ఆ రోజు ఆయనతో పాటు ఉన్నవాళ్ళు, ఆయనతో ముఖ్య అనుచరులు చాలామంది ఉన్నారు. వాళ్ళు నీ పార్టీలోనూ ఉన్నారు, నా పార్టీలోనూ ఉన్నారు. ఏ పార్టీలకి సంబంధం లేకుండా వాళ్ళ లైఫ్ను వాళ్ళు లీడ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా క్లియర్గా అడిగితే వాళ్ళే క్లియర్గా చెప్తారు ఆ రోజు ఏం జరిగిందనేది. ఒక విషయాన్ని కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. సూర్య అనేవాడు ఇంకొక ఆరు నెలలు బతికే ఉండుంటే నువ్వు కత్తికోకుండా నరికేసి ముక్కలు ముక్కలు నరికి జిల్లాకు నలుమూలన పారేసేవాడేమో, గుర్తుపెట్టుకో నువ్వు ఒకసారి. ఎందుకంటే చాలామందికి నన్ను మోసం చేశారు వాళ్ళు అనే విషయం ఆయన చాలామందికి చెప్పి బాధపడ్డాడని కూడా ఆయన ముఖ్య అనుచరులు ఈరోజు లేకుంటే ఆయనకు సన్నిహితంగా ఆ రోజు ఉండేవాళ్ళు కూడా చాలామంది బయట చాలామంది వరకు మాట్లాడడం జరిగింది. అంటే నీ మోసబుద్ధి ఏ రకంగా ఉంటుందంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నీ బుద్ధి మారలేదు. ఈరోజు చిన్న సంఘటన నువ్వు ఇంకోటి నువ్వు చెప్పినవి నేను కొత్తగా నేను చెప్పేదంటూ ఏం లేదు. నువ్వు చెప్పిన దాంట్లోనే ఏంటంటే నేను ఏదో ఇల్లు అమ్ముకున్నాను అని చెప్పి ఎలక్షన్ టైంలో నేను డెబ్బై లక్షలకి ఇల్లు అమ్ముకున్నాడు, నేను ఇల్లు అమ్ముకున్నాను, నా దగ్గర ఏమీ లేదని చెప్పి మొత్తం ఆ రోజు ఉన్న వాళ్ళందరినీ, అందులో ముఖ్యంగా కమ్యూనిటీలో రెడ్డి కమ్యూనిటీలో ఏదో సింపతి గెయిన్ చేసి నేనేదో ఉన్నాను, నేనంతా ఇంతవరకు ఎలక్షన్లు చేసి నష్టపోయాను అని చెప్పని వాళ్ళకి ఎక్కడ లేనివన్నీ నూరు పోసి ఏదైనా సరే paritala వాళ్ళు మీకు అందరికీ శత్రువులే, నాకు శత్రువు అంటే మీ అందరికీ శత్రువులే అన్నట్టుగా నువ్వు అందరినీ వాళ్ళని ప్రిపేర్ చేసి పాపం వాళ్ళని నమ్మించి వాళ్ళతో నేను ఇల్లు అమ్ముకుంటున్నానని చెప్పి వాళ్ళతో పాపం లక్షల లక్షలు కోట్లు కోట్లు డబ్బులు ఖర్చులు పెట్టించి నీ ఎలక్షన్ చేసుకున్నావు. కానీ మాట్లాడేటప్పుడు నువ్వు కొంచెం నీ ఫ్లాష్ బ్యాక్ కూడా ఒకసారి చూసుకోవాలా, ఎందుకంటే పవర్ వచ్చింది కాబట్టి కళ్ళు నెత్తికెక్కింటాయి నీకు కూడా. ఈరోజు నువ్వు ఏమంటున్నావంటే నలభై కోట్లు విలువ చేసే ఆస్తి నాకు శ్రీకంఠం సర్కిల్లో ఉంది, సో నేనేమి రాజకీయాల్లోకి వచ్చే పనేం లేదు, నాకు ఏదో కోట్ల కోట్ల ఆస్తి ఉంది అని చెప్తాను. మళ్ళీ ఆ రోజు డెబ్బై లక్షలకి సైట్ అమ్మి నువ్వు ఇండ్లు అమ్ముకున్నా నా దగ్గర ఏమీ లేదని ఎందుకు నా డెబ్బై లక్షలు అమ్మే బదులు నలభై కోట్ల సైట్ అమ్మి నింటే నీ ఎలక్షన్ జరిగేది, అంతకుముందు నీ ఖర్చులు జరిగేటివి. పాపం నిన్ను నమ్మి చాలామంది మీరు చెప్పింది నిజమేమో అనుకుని నీ డీజిళ్ళకి దానిలో పెట్రోళ్ళకి ఖర్చులు పెట్టి, మీటింగులకి ఖర్చులు పెట్టి, ఊళ్ళలో నీ ఎలక్షన్ ఖర్చులు పెట్టి ఈరోజు ఆస్తులు అమ్ముకొని పాపం ఎక్కడా కాని పరిస్థితుల్లో నిలిచిపోయిన కుటుంబాలు చాలా వరకు ఉన్నాయి. వాళ్ళకి ఆ పరిస్థితి వచ్చేది కాదేమో అనే విషయాన్ని కూడా ఒకసారి నీకు గుర్తు చేస్తున్నాను. కానీ వాళ్ళు పాపం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలా, సూరి లాంటి మోసం చేసినప్పుడు మిమ్మల్ని మోసం చేయడం పెద్ద విషయమేం కాదు. ఆ విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి. పాపం ఈ ఫ్యాక్ట్స్ తెలియక వాళ్ళు నిన్ను నమ్మాల్సిన పరిస్థితి వాళ్ళకు వచ్చిందనే విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. మరి దాంతోపాటు నువ్వు ఎవరో పాపం బోయో ఓబులేస్ని కొట్టామంటూ ఇట్లా రకరకాలుగా ఆ రోజు రకరకాలుగా మాట్లాడావు నువ్వు కూడా. బోయో ఓబులేస్ను, బోయో సూరంని కొట్టాం, వాళ్ళని కొట్టారు, వీళ్ళు కొట్టారని చెప్పని ఆ కులంలో ఏదో పార్టీ పట్ల ఒక చెడు అభిప్రాయం తీసుకురావడానికి నీ ప్రయత్నం అనేది బ్రహ్మాండంగా జరిగింది. కానీ ఈరోజు ఒకటి ఓ మాట అడుగుతున్నా, పాపం అబ్బాయి బోయో ఓబులేస్ ఎక్కడున్నాడో తెలియదు, ఆయన పరిస్థితి ఏంటో ఏముందో ఎట్లుందో తెలీదు. నువ్వు నిజంగా ఆయన మీద అంత ఇంట్రెస్ట్ ఉండి చిత్తశుద్ధి ఉండి అతనికి ఏదో న్యాయం చేయాలి అనేది ఉంటే నువ్వు ఈ రోజైనా న్యాయం చేయొచ్చు. కానీ కేవలం వాళ్ళని ఒక ప్రచార సాధనాల్లాగా బోయ కులాన్ని నువ్వు వాడుకుంటూ వచ్చావు. సో మొన్న అమరేందర్ని కూడా ఏ రకంగా మీ అన్న ముందుబడి వీడియోలో చూస్తాన్నాం మనము, మిందపడి పాపం మాజీ ఎంపీపీ అబ్బాయి, చిన్న వయసులో ఎంపీపీ అయ్యాడు, బోయ కులస్తుడు, ఆ అబ్బాయిని విపరీతంగా కొట్టడము ఇవన్నీ చేయడం అనేది కూడా మనం చూస్తూ వచ్చాము. కానీ నువ్వు ఎట్ట తీసుకొచ్చావంటే నీ ప్రచారంలో భాగమైతే ఎదుటోడు చేసేది తప్పు, ఆడ నిజమేం జరిగిందనేది ఎవడికి తెలియదు. కానీ మీ అన్న డైరెక్ట్ కొట్టినా కానీ అది కరెక్ట్ అనే పద్ధతిలో పోతున్నావు. అన్నింటికంటే ముఖ్యమైన బ్లండర్స్ మాట ఏంటంటే తగరకుంట ప్రభాకర్ని మీరే చంపారు, చంపి మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్లి చదివించి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళతో మర్డర్లు చేయించారు అనే టైప్లో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దీంట్లో ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలా ప్రకాష్, నువ్వు తగరకుంట ప్రభాకర్ వాళ్ళ అన్న రామాంజనేయులు మా తాతతో పాటు చనిపోయిన వ్యక్తి. ఆ రోజు అక్కడ ఇబ్బంది ఉంది, అక్కడికి వెళ్తే చంపుతారు అని చెప్పి తెలిసినా మా తాత ముందుకెళ్తే ధైర్యంగా ఆయనతో పాటు ఎవరొచ్చినా రాకపోయినా నేను వస్తాను అన్న, ఉంటే ఉంటాం లేదంటే కలిసి సద్దామని చెప్పి ధైర్యంగా మాట్లాడిన వ్యక్తి రామాంజనేయులు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆయనతో పాటు వాళ్ళ తమ్ముడు ప్రభాకర్ని కూడా ఒక మంచి బీసీ నాయకుడుగా, ఒక వాల్మీకి కులంలో ఒక మంచి నాయకుడుగా ఆ రోజు పరిటాల రవీంద్ర గారు తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో అవకాశం ఇచ్చి ఆయన ఒక మంచి నాయకుడిగా తీర్చిదిద్దింది. అట్లాంటి వ్యక్తిని కేవలం ఊరిలో గ్రిప్పు పోతుందేమో అని చెప్పి మీ చిన్నాయన కొండారెడ్డి అక్కడ అతన్ని మర్డర్ చేయించడం జరిగింది. మర్డర్ చేసి ఆయన ఏం పెద్ద గాంధీ మహాత్ముడేం కాదు కొండారెడ్డి. పరిటాల రవీంద్ర గారు చనిపోయినప్పుడు ఆ దాంట్లో ఒక ముద్దాయి, శిక్ష మోసిన వ్యక్తి, శిక్ష పడేలోపే ఆయన చనిపోయాడు. ఈ రకంగా చాలా మందిని చాలా దగ్గరలో ఇబ్బంది పెట్టాడు ఆయన. మరి ఎవరు చంపారనేది తెలియదు. కానీ ఈరోజు నువ్వు ఏదైతే ఆపాదిస్తున్నావో ఆ మర్డర్ చేశారు తో తగరకుంట వాళ్ళు అని చెప్పని ఆ పిల్లల్ని వాళ్ళందరినీ మాట్లాడుతున్నావే, ఆ పిల్లలందరినీ అనవసరంగా అన్యాయంగా నువ్వు కేసులోకి ఇరికిచ్చావు. అదే తో తగరకుంట గ్రామంలో దగ్గర దగ్గర ఇరవై ఐదు మందిని ఆ కేసులో కంప్లీట్లీ వాల్మీకులందరినీ ఇరికిచ్చి ఆ రోజు నీ టైం జరిగేటప్పుడు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు శిక్షలు మోయాలి, లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళు సర్పంచులుగా అక్కడ ఎప్పుడు గెలవంది గెలిచారు వాల్మీకులు, కానీ కాబట్టి వాళ్ళకి శిక్ష మోయాలి, లోపలికి వెళ్ళాలనే నీ పట్టుదల కూడా జిల్లా మొత్తం చూస్తాంది ఏ రకంగా జరిగిందనేది. దీన్ని కవర్ చేసుకోవడానికి సడన్ గా నువ్వు మధ్యలోకి వచ్చేసి ప్రభాకర్ని వీళ్ళు చంపారని చెప్పి ఏవో కాంట్రవర్సీలు మాట్లాడితే ప్రజలు గుడ్డి వాళ్ళు కాదు, చెవిటి వాళ్ళు కాదు. ఆ రోజు నుంచి చరిత్రను చూస్తూ వస్తున్నారు. నిజాలు నిజ నిజాలు ఏవనేది వాళ్ళు తెలుసుకోగలిగిన తెలివి కూడా ప్రజల్లో ఉంది. ఈ రకంగా నువ్వు ఏదో తిమ్మిని బొమ్మి బొమ్మని తిమ్మి చేస్తే ఏదో జరిగిపోతుంది అనే ఆలోచన చేసుకున్నట్లయితే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నువ్వు ఈసారి దర్ రాప్తాడులో ఎమ్మెల్యే ఎలక్షన్ల గ్రామంలోకి వెళ్తే వాల్మీకి కులంలో ఉన్న వారందరికీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పిన తర్వాతే నువ్వు ఖచ్చితంగా ఎలక్షన్కి వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే నీ చరిత్ర చూస్తే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాల్మీకుల్ని పూర్తిగా ఇబ్బంది పెట్టడమే మీ చరిత్ర. వాల్మీకుల్ని చంపడం కానీ ఇబ్బంది పెట్టడం.